చాలా సంతోషంగా మిమ్మల్ని అందరినీ కలవడానికి. అది ఈరోజు అంత ఒక ముఖ్యమైన రోజు మా అందరికీ, బతుకమ్మ ఫెస్టివల్. మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ఈ టైంలో మనందరూ ఇక్కడ కలిసి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ బయటికి పంపిస్తే బాగుంటుంది. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ప్రతిరోజు ప్రతిసారి విమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఈరోజు అంత మహిళని చూసిన తర్వాత విమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఒక మంచి మెసేజ్ ఢిల్లీకి వెళ్ళాలి. తెలంగాణలో ఎక్కడైనా చూస్తే స్పెషలీ బీజేపీ నుంచి మహిళలు అందరూ కలిపి ఒక ముఖ్యమైన రోజు ఇలాంటి ఒక సెలబ్రేట్ చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి అది అన్నీ ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపించి మనం చూపించాలి. మనందరూ తెలంగాణలో ఉండే బీజేపీ మహిళా మోర్చా నుంచి ఫస్ట్ శిల్ప గారు, thank you so much for inviting me. ఎందుకంటే ఇలాంటి ఒక ముఖ్యమైన ఫెస్టివల్ ఉన్నప్పుడు మన అందరూ కలిపి ఇలాంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తే అది డెఫినెట్గా ఒక స్పెషల్ డే లాగా అనిపిస్తుంది నాకు. సో నన్ను పిలవడానికి, నా కోసం అంతసేపు మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు, మీ అందరికీ ధన్యవాదాలు. And I think that's it. ఈ రోజు ఎంజాయ్ చేయాలి మంచి. అంది అక్కడ మధ్యలో నేను చూసాను అందరూ డాన్స్ చేస్తున్నారు, అది చూసి నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే మేము సినిమాలో డాన్స్ చేస్తున్నాం, కానీ మీరు అందరూ ఇక్కడ చూసిన తర్వాత it's so nice, this is real. మేము సినిమాలో చేసినప్పుడు ఒక కోరియోగ్రాఫర్ ఉంటారు, ఒక సాంగ్ ఉంటుంది, ఇలాంటి స్టెప్ వేయాలి, right left turn, right turn left. కానీ ఇది అన్ని యాక్చువల్ మన రూట్, మన కల్చర్, అది అన్నీ ఉంది చూడండి. గుడ్ లక్ ఇది కూడా పైన నుంచి. సో ఇలాంటివి చూసిన తర్వాత it's really really very happy and I'm extremely happy and proud to be part of B J P, to be amongst all of you to this evening. Thank you very much. Thank you.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ బతుకమ్మకు ఒక ప్రత్యేకత ఉంది. నిన్న ఏదైతే జిఎస్టి అమలు జరిగింది.
పెత్తరమాస ఉత్తరమొచ్చి తెలబోయే తూరుపు చూడు, పుడమి పెదివల ముద్దాడంగా పొడిసేటి పొద్దును చూడు. కొమ్మ పూతకు తలవు పంగా ఈరేసే గాలిని చూడు, పూల పండుగ పురుడోయంగా ఎరిసే బొడ్డెమ్మలు చూడు. రింగా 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 పాడే రింగన్నల కాల్, ధూము ధాము తూముల కాడ ఆడే తుమ్మిష్టల కాల్.
ఏ సెట్టు సేమాసేను సెలక పుట్ట గట్టు వాగు వంక కొత్తందం కొసరేస్తుండంగా అచ్చిండు అచ్చిండు సూర్యుడో పల్లె బతుకమ్మను చూడంగా మా దసరా వేడుక చూడంగా.
ఈగ పొరకలొచ్చి వీధులే దువ్వంగా ఇత్తడి సెంబులే సాంపిటిల్లల్లంగా.
పసుపు కుంకుమ బొట్లు పల్లె గడపెక్కంగా మెంతి సుక్కల ముగ్గే ముంగిట్లో మెరవంగా.
మామిడాకుల వచ్చి దర్వాజా లెక్కంగా పాడి ఆవుల మంద పాయసాలీయంగా. మామిడాకుల వచ్చి దర్వాజా లెక్కంగా పాడి ఆవుల మంద పాయసాలీయంగా.
పల్లె ముస్తాబయ్యినాదో గౌరమ్మ రాగి పళ్ళెమెక్కరావే బొడ్డెమ్మ తీరు తీర్ల పూల తీరే గౌరమ్మ తీరు నొక్క పూల నడుమ బొడ్డెమ్మ. పున్నాగ సన్నాయి పాడే వలసంద మామయ్యో కాయిరి పూల వాకిట్లో నా వలసంద మామయ్యో బంతి పూల తోరణాలే వలసంద మామయ్యో గుమ్మడి పూల గడపల్లో నా వలసంద మామయ్యో కనకంబరాల కిటికీ తీసి వలసంద మామయ్యో తంగెడు పూల తలుపు తీసి వలసంద మామయ్యో నంది వర్ధన మిట్టి కాడ రాగి పల్లెం కోటలోకి రావే రావే గారవింతు రావే గౌరమ్మో కన్నా పూల పూజలందరావే బొడ్డెమ్మ.
ఎంగిలి పాలే తాగిన చెల్లి బయలెల్లితివా బంగారు తల్లి, రమ్మని పిలిచే నీ పుట్టిల్లు కమ్మగ పిలిచే మన వంటిల్లు. పల్లె పేగే లాగిందమ్మో నీ కోసం చెల్లెమ్మ, సోపతులే అడిగిండ్రమ్మో నీ కుశలం చెల్లెమ్మ. ఏ రడ్డం నీకా చెల్లెమ్మ తో పుట్టిన కొమ్మ, నా భుజమే పల్లకి రావమ్మ నా చెల్లెమ్మ, నీరాకే పండుగ నాకమ్మ, రావే బతుకమ్మ నీరాకే పండుగ నాకమ్మ.
డప్పు మీద సిర్ర సిటికే ఒలచ్చ గుమ్మడి, తీను మారు వాడుతుంటే ఒలచ్చ గుమ్మడి, పల్లె పడుచులంతా చేరి ఒలచ్చ గుమ్మడి, వంతులేసి పాడుతుంటే ఒలచ్చ గుమ్మడి, పిండి కుడుములిచ్చే ఒలచ్చ గుమ్మడి, కొన్ని ముద్దులు అడుగుతుండే ఒలచ్చ గుమ్మడి, అవ్వ దూడ ఏమి తెచ్చే ఒలచ్చ గుమ్మడి, బరి గొల్ల పట్టుకొచ్చే ఒలచ్చ గుమ్మడి.
ఏ సందమామ సందమామ సందామామ పల్లె పట్టు యాతరేమే సందామామ.
సందమామ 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 జమ్మిగాడ జాతరేమి సందమామ.
ఇల్లంబులున్నవా అల్లంబులున్నవా అరే జీడిపప్పు పాకమెట్ట తమ్మికాడ పాల పిట్ట.
సందమామ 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 పల్లె పట్టు యాతరేమి సందమామ.
అరే సందమామ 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 జమ్మికాడ జాతరేమే సందమామ.
బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ భక్తితో కొలిచేము బతికియవమ్మో బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ భక్తులకు బంగారు బతికియవమ్మ. నాటిటి పాలల ఉయ్యాలో యాది మర్వబోకమ్మ ఉయ్యాలో, మూడు కార్ల పంటకు ఉయ్యాలో, దారి చూపే బతుకమ్మ ఉయ్యాలో, ధన ధాన్య రాసుల ఉయ్యాలో, దీవెనలియమ్మ ఉయ్యాలో, వస్తు వాహనముల ఉయ్యాలో, వరములిచ్చి తీరమ్మ ఉయ్యాలో, ఆయురారోగ్యముల ఉయ్యాలో, ఆశీస్సులియమ్మ ఉయ్యాలో, మా గుండెల కొలువై ఉయ్యాలో, మమ్ము చల్లగా చూడమ్మ ఉయ్యాల.
పల్లె పట్టు హోరు పండుగ పూటంటే సంబరాల జోరు అంబరాలంటే సెరువు కట్ట కాడ ఊరంతా చేరి నిన్ను సాగనంపేము తల్లి బతుకమ్మ, నిన్ను సాగనంపేము తల్లి బతుకమ్మ, నిన్ను సాగనంపేము తల్లి బతుకమ్మ.
కన్నుల పంట బతుకమ్మ వంటూ ముద్దాడ గంగమ్మ దుంకేనమ్మా, నిన్ను ముద్దాడ గంగమ్మ దుంకేనమ్మా, ముద్దాడ గంగమ్మ దుంకేనమ్మా.
అలలోర చేతుల్లే జాపేనమ్మ కదిలి బతుకంత పండుగ చేయవమ్మ, మా బతుకంత పండుగ చేయవమ్మ.
డప్పు మీద సిర్ర సిటికే ఒలచ్చ గుమ్మడి, తీను మారు వాడుతుంటే ఒలచ్చ గుమ్మడి, పల్లె పడుచులంతా చేరి ఒలచ్చ గుమ్మడి, వంతులేసి పాడుతుంటే ఒలచ్చ గుమ్మడి, పిండి కుడుములిచ్చే ఒలచ్చ గుమ్మడి, కొన్ని ముద్దులు అడుగుతుండే ఒలచ్చ గుమ్మడి, అవ్వ చూడ ఏమి తెచ్చే ఒలచ్చ గుమ్మడి, బరి గొల్ల పట్టుకొచ్చే ఒలచ్చ గుమ్మడి.
ఏ సందమామ సందమామ సందామామ, పల్లె పట్టు యాతరేమే సందామామ.
సందమామ సందమామ సందమామ, జమ్మికాడ జాతరేమి సందమామ.
ఏ ఇల్లంబులున్నవా అల్లంబులున్నవా, అరే జీడిపప్పు పాకమెట్ట జమ్మికాడ పాల పిట్ట.
సందమామ సందమామ సందమామ, పల్లె పట్టు యాతరేమి సందమామ.
అరే సందమామ సందమామ సందమామ, జమ్మికాడ జాతరేమే సందమామ.
బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ, భక్తితో కొలిచేము బతికియవమ్మో. బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ, భక్తులకు బంగారు బతికియవమ్మ. నాటిటి పాలల ఉయ్యాలో యాది మర్వబోకమ్మ ఉయ్యాలో, మూడు కార్ల పంటకు ఉయ్యాలో, దారి చూపే బతుకమ్మ ఉయ్యాలో, ధన ధాన్య రాసుల ఉయ్యాలో, దీవెనలియమ్మ ఉయ్యాలో, వస్తు వాహనముల ఉయ్యాలో, వరములిచ్చి తీరమ్మ ఉయ్యాలో.